ఏంటంటే, AdSense నుంచి పిన్ ఎన్ని రోజులకు వస్తుంది? ఐడి వెరిఫికేషన్ అయిన తర్వాత వితిన్ 15 డేస్లో ఇంటికి రావడం జరుగుతుంది. అది కూడా మనకు $10 యాడ్ అయిన తర్వాతనే. $10 యాడ్ అయిన తర్వాత పిన్ వెరిఫై చేసుకోవాలి. సబ్స్క్రైబర్లు మాత్రం చాలా అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే రెవెన్యూ కూడా బాగానే ఉంది. ఇప్పటి వరకు నాకు $200 అనేది యాడ్ అయినాయి, కూడా చేసేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ప్రధాన కారణం రెవెన్యూ గురించి ఆలోచించి మాత్రం పెట్టకండి. జస్ట్ ఫ్యాషన్ కోసం పెట్టాలి. తర్వాత క్లిక్ అయితే కావచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే యూట్యూబ్ ద్వారానే సంపాదించాలి అనే ఆలోచనతో చాలామంది జాబ్స్ మానేసి రావడం జరుగుతుంది. ఎందుకంటే అది ఉంటుందా పోతుందా, కమ్యూనిటీ గైడ్లైన్స్, స్ట్రైకులు, కాపీ కంటెంట్ చాలా ఉంటాయి. దీనివల్ల ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత కూడా పోయే ఛాన్సెస్ చాలానే ఉంటాయి. పిన్ వెరిఫై అయినా కూడా ఛానల్ ఎప్పుడు పోతుందా అనేది కూడా అసలు క్లారిటీ లేకుండానే తీసేయడం జరుగుతుంది. నాకు పిన్ రావడానికి 15 డేస్ పట్టింది. ఈ 15 డేస్ తర్వాత పిన్ వెరిఫై చేసుకోవడం జరిగింది. ఆ 15 డేస్లో నాకు $150 దాకా యాడ్ అయింది. స్టోరీ కంటెంట్ చాలా బాగుంటుంది, కానీ సబ్స్క్రైబర్లు మాత్రం విపరీతంగా రావడం జరుగుతుంది. ఈ విపరీతంగా వచ్చిన తర్వాత ఛానల్ ఏం చేయాలంటే కంటెంట్ చేంజ్ చేసుకొని వేరే నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరు ఎవరో ఒక్కరు చేసిన కంటెంటే మనం చేయడం జరుగుతుంది. నా వాయిస్ వినపడితే ఒకసారి లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీరు కూడా ఇలాంటి కంటెంట్ చేయాలని అనుకుంటే మీకు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వగలుగుతాను. త్వరలో ఒక వీడియో రిలీజ్ చేస్తాను, ఎలా చేయాలి, కంటెంట్ ఎక్కడ వెనుకలాడాలి, thumbnail ఎలా క్రియేట్ చేయాలి, టైటిల్ ఎలా వేయాలి, డిస్క్రిప్షన్ ఎలా వేయాలి, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు 25,000 సబ్స్క్రైబర్లను గెయిన్ చేశానంటే దానికి ప్రధాన కారణం అందరు మీరే. అందరికీ చాలా కృతజ్ఞతగా ఉంటానని అనుకుంటున్నా. యూట్యూబ్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్లో 1K subscriber చేయడానికి ఒక 3 మంత్స్ పట్టింది. తర్వాత 2K 3K ఒకసారి ఛానల్ టర్మినేట్ కూడా అయిపోయింది. అయినా మళ్ళీ తీసుకోవడం జరిగింది రికవరీ. సబ్స్క్రైబర్కి ఏం చేయాలంటే మెయిన్గా షార్ట్స్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయాలి. అప్పుడే మనకు సబ్స్క్రైబర్ అనేది చాలా వరకు రావడం జరుగుతుంది. లాంగ్ కంటెంట్ చేస్తే, ఎందుకంటే చాలా లక్షల ఛానళ్ళలో మన ట్యాగ్స్ మెయిన్. షార్ట్స్ మీద మొత్తం కాన్సన్ట్రేషన్ చేయాలి. ఖచ్చితంగా రోజుకు ఒక 2 షార్ట్స్ తప్పకుండా పెట్టాలి. పెడితే సరిపోతుంది. ఒకసారి లైవ్ చూసేటోళ్ళు ఒక్కసారి లైక్ చేయండి. Thank you friends. మరి ఉంటా మరి.